అందరికి కూడా శుభాశీస్సులండి. శ్రీ శాలివాహన శకం, శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, చైత్ర శుద్ధ పాడ్యమి ఆదివారం మొదలుకొని మనం చెప్పుకుంటున్నటువంటి ఈ నూతన సంవత్సరం రాసుల వారికి కాను, పన్నెండు రాసుల వారికి కాను ఇప్పుడు చెప్పబోయే రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం బాగా కలిసొచ్చే అంశాలే ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి వారికి కొంత ఏలేనాటి శని ప్రభావం వల్ల ఆ అనారోగ్య సమస్యలు అధికంగా పీడించాయి. అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలు కూడా నష్టాలు జరిగాయి. ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ఆపరేషన్లు జరిగేటువంటి సమస్యలు ఉన్నాయి. వీటి అన్నిటి నుంచి కూడా కాస్త బయటపడతారు. అలాగే ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఆదాయం రెండు, ఖర్చు పద్నాలుగు. ఇక్కడ అధికమైనటువంటి ఖర్చు ఉన్నప్పటికీ ఈ సంవత్సరం వీరికి అప్పైనా చేసి సరే సొంత గృహాన్ని ఏర్పాటు చేసుకుంటారు. స్వగృహాన్ని పొందుతారు. మంచి అందమైనటువంటి, సమర్థవంతమైనటువంటి, సుందరమైనటువంటి గృహాన్ని ఏర్పరచుకుంటారు, ఏర్పాటు చేసుకుంటారు కూడాను. అది ఎంత ఖర్చు అయినా సరే వెనుకాడకుండా పట్టుదలతో మంచి స్వగృహాన్ని తీర్చిదిద్దుకుంటారు. చక్కగా అలంకరించుకోవడం కానీ, అలాగే గృహాన్నంతా కూడా సుందరంగా అలంకరించడం కానీ, అలాగే శుచి శుభ్రతలో కానీ అన్నింటా ఈ యొక్క సంవత్సరం వీళ్లకు మంచి శుభసూచకమైనటువంటి వాతావరణం. ఆదాయం తక్కువ ఉన్నప్పటికీ, ఖర్చు అధికంగా ఉన్నప్పటికీ కూడా అప్పు చేసైనా సరే ఈ సంవత్సరం ప్రతి పనిని సాధిస్తారు. అలాగే స్థిర చరాస్తులన్నీ కూడా ఏర్పాటు చేసుకుంటారు. అలా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం కలిసొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే కొంత రుణాలు బాధించిన, కొంత రుణాలు అంటే గతంలో చేసినటువంటి అప్పులు కాస్త వేధించిన, పీడించిన ఈ సంవత్సరం మాత్రం వాటిని ఏదో ఒక విధంగా సమర్థవంతంగా ఎదుర్కొంటూ, అలాగే కొంత రుణం తీర్చడమైనా లేదంటే ఆ రుణాన్ని ఆ రుణాల్ని మీరు కొంత వాయిదా వేసుకుంటూ, అలాగే ముందుగా ఇంటిని అభివృద్ధి చేసుకుంటూ, కుటుంబాన్ని అభివృద్ధి చేసుకుంటూ, అంటే కుటుంబంలో భార్యాభర్తల యొక్క ఒకరి పట్ల ఒకరికి ప్రేమ, అభిమానం, విలువలు పెరుగుతాయి. అలాగే సంతానం పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. సంతాన విషయంలో ఏంట్రా అంటే ఎవరైనా సరే గర్భవతిగా ఉన్నటువంటి వాళ్లకు ఏదైనా నష్టం జరిగే అవకాశం ఉంది.
ఆహ్, సంతాన విషయంలో అబార్షన్ జరిగేటువంటి సమస్యలు కాస్త ఎక్కువగా కనపడుతున్నాయి. వాటి నుంచి బయటపడడానికి వీలైనంత వరకు ఈ రాశి వాళ్ళు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి, పూజించండి. ఇంకా కూడా కుజుడిని మనం నవగ్రహాలలో ఉన్నటువంటి కుజుడికి కందులు మంగళవారం మంగళవారం తీసుకువెళ్ళి కందులతో ఆహ్, ఆ కుజునికి అభిషేకం చెయ్యండి. అష్టోత్తరం చదువుకుంటూ అభిషేకం చేయడం కానీ, లేదంటే మంత్రం. ఆ మంత్రం ఏమిటంటే ఓం కార్తికేయాయ విద్మహే వల్లీనాథాయ ధీమహి తన్నో నాగః ప్రచోదయాత్ అని చెప్పి ఆ కుజునికి ఆ యొక్క కందులతో అభిషేకం చేయండి. అంటే ధాన్యాభిషేకం చెయ్యండి. ఆ ధాన్యాభిషేకమే మీకు సిరి సంపదలు, రుణ బాధలన్నీ వైదొలిగిపోతాయి. అంటే చేసిన రుణాలను తీర్చగలుగుతారు. అలాగే చక్కగా కలిసి వస్తుంది. మీకు కూడా చేసేటువంటి ఆర్థికపరమైనటువంటి చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి. అంటే సమయానుకూలంగా రుణాలు దొరకడం కానీ, అలాగే బ్యాంకు లోన్లు చే పెట్టుకోవడం కానీ అది నెరవేరుతాయి. చక్కగా ఇంటి ఎల్లపాది ప్రశాంతంగా గడిపే అవకాశం కూడా ఉంది. అలాగే ఈ రాశి వారికి రాజ్యపూజ్యము, అవమానాలు. రాజ్యపూజ్యము ఐదు అంటే గౌరవార్థం ఐదు, అవమానం రెండు. ఇక్కడ మూడు అధికంగా గౌరవార్థం ఉంది కాబట్టి వీరి మాటకు విలువ పెరుగుతుంది ఇంట బయట. మంచి పేరు ప్రఖ్యాతలు గడిస్తారు. నలగరిలో వీరికి మాటకి ఎదురుండదు. అనుకున్న పని నెరవేరుస్తారు, చెప్పిన పని చేస్తారు. అలాగే సమయానుకూలంగా అన్నింటినీ పూర్తి చేయడం వల్ల పది మందిలో వీళ్ళకి వీళ్ళ యొక్క విలువ పెరుగుతుంది. చక్కగా మహామేధావులు, మంచి పట్టుదల కలిగినటువంటి వాళ్ళు, అలాగే మంచి పేరు ప్రఖ్యాతలను గడిస్తూ, ఇదే కాకుండా మేడిపండు చూడ మేలిమయ్యుండును, పొట్ట విప్పు చూడ పురుగులుండును అన్నట్టుగా ఆర్థిక పర విషయాలలో కాస్త ఇబ్బందులు, ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మేకపోతు గాంభీర్యం వలె వీళ్ళు అంటే ఎంతో ఉన్నవాళ్ళుగాను, ఎంతో సిరి సంపదలు కలిగినటువంటి వాళ్ళుగాను, అలాగే గొప్ప గొప్పవాళ్ళుగాను ప్రజలలో కనపడతారు. ఎవరైనా సరే ఏమీ లేదంటే, మా దగ్గర ఏమీ లేదంటే నమ్మే ప్రసక్తే ఉండదు. అంటే అలా వీళ్ళ యొక్క వ్యవహార శైలి అలా ఉంటుంది. అంటే అన్ని రంగాలలో చాలా చలాకిగాను, పట్టుదలతోనూ, అలాగే ఎంతో అనుభవజ్ఞులుగాను అన్ని విషయాలలో, అన్ని రంగాలలో బాగా సంపాదించినటువంటి వ్యక్తులుగాను గుర్తింపు పొందుతారు. వీళ్ళ కష్టాలు ఎన్నున్నాయో తెలియదు కానీ బయట వాళ్ళకి, బయట చూసే వాళ్ళందరికీ కూడా వీళ్ళు చాలా గొప్పవాళ్ళు అన్న పేరు ప్రఖ్యాతులను మాత్రం గడిస్తారు. విశేషంగా అభివృద్ధి, అది కూడా ఒకందుకు మంచిదే అనుకోవాలి. అటు కూడా అభివృద్ధి పయనంగా ఉంటుంది. గౌరవార్థం బాగానే ఉన్నప్పటికీ ఇక్కడ కొంత ఆర్థికపరమైనటువంటి ఒడిదుడుకులు అనేటివి ఉండనే ఉన్నాయి. వివాహం కానటువంటి వాళ్ళందరికీ కూడా, చాలా ఆలస్యమై ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం వివాహం కలిసి వస్తుంది. వీరి గృహంలో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. అంటే నూతన గృహ ప్రారంభాలు కానీ, నూతన గృహ ప్రవేశం కానీ, అలాగే లేదా శుభకార్యాలు, మనం వివాహ కార్యక్రమాలు కానీ ఇలాంటివి తరచూ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల ఈ శుభకార్యాల మూలకంగా ధనం అనేది అధికంగా మంచినీళ్ళలాగా కూడా ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అధికమైనటువంటి ఖర్చు అయ్యే అవకాశం ఉంది. అందువల్ల దానికోసమై రుణాలు చేయాల్సింది వస్తుంది. బ్యాంకుల నుంచి రుణాలు పుడతాయి. అలాగే బ్యాంకులు కూడా వీళ్ళ కోసమే ఉన్నాయా అన్నట్టుగా రుణాలు ఇస్తారు. చక్కగా ఆ రుణాలు తీసుకొని వీళ్ళ యొక్క సమస్యలన్నీ కూడా తీర్చుకొని ప్రశాంతంగా వాళ్ళ యొక్క జీవితాన్ని కొనసాగించే అవకాశము ఉంది. ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం కడుపుకు సంబంధించినటువంటి అనారోగ్యాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు కడుపుకు సంబంధించి, పేగులకు సంబంధించి అధికమైనటువంటి రక్తపోటు అంటే రక్తానికి సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వాటికి సంబంధించి తగిన జాగ్రత్త తీసుకోండి. ఎక్కువ శాతం వెజిటేబుల్స్ తినండి, ఆరోగ్యంగా బాగుండండి. ఎందుకంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోవడం కన్నా ముందు జాగ్రత్తగా కాలకుండానే చూసుకోవాలన్నదే నేను చెప్పేటువంటి సలహా. ఏది ఏమైనా బాధపడకుండా మంచిగా, ప్రశాంతంగా, సంతోషంగా ఈ రాశి వాళ్ళు అభివృద్ధి చెందాలని యొక్క కోరిక మాత్రమే నాది. అలాగే వీరు ప్రశాంతంగా ఉండాలి, కుటుంబంలో అందరినీ చక్కగా వీళ్ళు చూసుకోవాలి, ఇంటా బయట అభివృద్ధి చెందాలి అన్నదే నా యొక్క కోరిక. అలాగే విద్యా విద్యార్థులకి చక్కని సమయం, చక్కగా విద్యలో మంచి ప్రావీణ్యులవుతారు, పాస్ అవుతారు. అలాగే ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళు గవర్నమెంట్ జాబు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. విదేశీ అనుయోగం గురించి ప్రయత్నం చేసే వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం చక్కగా నెరవేరుతుంది. అలాగే వ్యాపారాలు, నూతన వ్యాపారాలు కూడా కలిసి వస్తాయి. అయితే ఆ వ్యాపారాలు కూడా వీళ్లకు ఏ వ్యాపారం అయితే కలిసి వస్తుంది అనేది చూసుకొని ఆ వ్యాపారాలకి దిగడం చాలా మంచిది. ఎందుకంటే కొన్ని వ్యాపారాలు వీరికి లాభదాయకంగా కలిసి వచ్చే అవకాశం ఉంది. కొన్ని వ్యాపారాలు అధికమైనటువంటి నష్టాన్ని కలగచేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరము ట్రావెల్స్ లాంటివి, ఐరన్ బిజినెస్ లాంటివి ఎక్కువగా చేయకపోవడం చాలా మంచిది. వాటి వల్ల అధికమైనటువంటి నష్టాలు పాలయ్యే అవకాశం ఉంది. అంటే లక్షల్లో కోట్లల్లో కూడా అధికంగా నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి అవి కాస్త చేసేటప్పుడు జాగ్రత్తగా చూసి చేయడం ఎందుకైనా మంచిది. ఒక ఆరోగ్య విషయంలో తప్ప మిగతా అన్ని విషయాలలో కూడా వీరికి చక్కగా కలిసి వస్తుంది. మూడు పువ్వులు ఆరు కాయల్లా ఈ వృశ్చిక రాశి వారి యొక్క జీవితం అనేది సాఫీగా ఆనందమైనటువంటి జీవనం కొనసాగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.